Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. వీడియోనైతే లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో తులసి చెట్టుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, తర్వాత మనం భార్యాభర్తల్లో భార్య ఎడం వైపునే ఎందుకు ఉండి పూజలో కానీ ఏదైనా కార్యక్రమంలో ఎందుకు ఎడం వైపు ఉండాలి అనేది అవన్నీ క్లియర్గా చెప్తానండి ఈ వీడియోలో. మనం తులసి తీర్థం కూడా అవసాన దశలో పోస్తారు కదా, అది ఎందుకు పోస్తారు అనేది కూడా రథసప్తమి రోజు జిల్లేడు ఆకులతోటి అవి మనం ఎలా చేయాలి అనేది స్నానాలు అవి ఇది ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ముందుగా మనకి ఇంటి ముందు తులసి కోటని అన్ని జాతుల వారు పూజిస్తారండి. తులసి వృక్షం ఆయుర్వేద రంగంలో మహత్తర స్థానం సంపాదించుకుందనమాట. ఎన్నో అనారోగ్యాలకు తులసి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మనకి జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా వచ్చినప్పుడు తులసాకులు వాటర్ తాగండి, కషాయం తాగండి అంటారు కదా. తులసిని లక్ష్మీ సమానంగా హిందువులు పూజిస్తారు. తులసి వృక్షం ఇంటి ముందు ఉందనుకోండి, ఆ ఇంటికి దరిద్రం రాదని నమ్ముతారు. అంతేకాకుండా మనం బయటికి వెళ్ళేప్పుడు కుడి చేతి వైపు ఏదైనా చిన్న తులసి మొక్క, మనం పూజించే తులసి మొక్క దొడ్డి వైపు ఉన్న బయటికి వెళ్ళేప్పుడు చిన్న తులసి మొక్క మనం బయటికి వెళ్ళేప్పుడు కుడివైపుగా ఉండేట్లుగా ఒకటి నాటుకోండి. అంతేకాకుండా ప్రతి నిత్యం తులసిని పూజిస్తే స్త్రీలకు సౌభాగ్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని, పతి ప్రేమకు పాత్రులు అవుతారని, తులసి ప్రదక్షిణం చేసేవారికి ఆయుష్ ఆరోగ్యం లభిస్తాయని భారతీయ స్త్రీల పవిత్ర విశ్వాసం. మనకి తులసమ్మ చెట్టు తిరగట చుట్టూ తిరగటానికి అపార్ట్మెంట్స్లో అలా ప్లేస్ ఉండదు కదండి. అలాంటప్పుడు తులసి కోట ముందు కూడా నిలబడి మూడు ప్రదక్షిణలు చేయొచ్చు అనమాట. అలా చేసినా కూడా తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం అయితే దక్కుతుంది. తరువాత మనకి పసిపిల్లలకి అది జలుబు అలా చేస్తుంది కదండి, దురదలు అలాంటివి ఉన్నా కూడా అనారోగ్యాలు దరిచేరవన్నమాట. ఈ తులసమ్మ చెట్టు ఉన్న చోట ఆ గాలి ఆ పీల్వటం వలన ఏంటంటే మనకి మంచి ఆయుర్వేద పరంగా కూడా మనకి ఎలాంటి జబ్బులు కూడా దరిచేరవు. విష్ణుమూర్తికి తులసిమాల అంటే ఎంతో ఇష్టమండి. వైష్ణవులు విశ్వసిస్తారనమాట ఎక్కువగా తులసిమాల విష్ణుమూర్తికి ఇష్టమని. ఎండిన తులసి కొమ్మలను చిన్న చిన్న ముక్కలుగా కోసి పూసలుగా తయారు చేస్తారు. అవి మెడలో కూడా ధరిస్తారు. అంతేకాకుండా మనకి ఎండిపోయిన మన అంటే నిద్రపోయిన తులసమ్మ ఉంటుంది కదండి, ఎండిపోయింది అనకూడదట. ఆ తులసమ్మ చెట్టుని మనం భద్రపరుచుకొని ఏదైనా యజ్ఞం హోమం చేసేప్పుడు అందులో కూడా మనం సమర్పించవచ్చు.
ఈ విధంగా తులసమ్మ చెట్టుకి సంబంధించిన నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తున్నానండి. తులసమ్మ చెట్టుని ఎప్పుడూ కూడా మగవాళ్ళతోటే నాటించండి. కోసేటప్పుడు మంగళవారం, శుక్రవారం, ఆదివారం లేకుండా మనం తులసి ఆకులను తుంచటానికి, కొమ్మలు అవి తుంచటానికి మీరు ప్రయత్నించండి. పూజ పూజించే తులసమ్మ చెట్టుని తుంచకండి ఎక్కువగా. మిగతా బయట విడిగా నాటుకొని ఆ తులసమ్మని తీసుకొచ్చుకొని మాలగా తయారు చేసుకోండి. ఈ విధంగా అయితే తులసమ్మ చెట్టుకి అప్పుడప్పుడు నీళ్లతో పాటు పాలు కూడా సమర్పించండి శుక్రవారం రోజు. అలాగా నేనైతే అలానే శుక్ర ప్రతి శుక్రవారం, మంగళవారం ఒక చిన్న టీ గ్లాసు పాలైతే నీళ్ళతో కలిపి పోస్తానండి. ఈ విధంగా పోయటం వలన ఏంటంటే మనకి తులసాకులు పెద్ద సైజులో గ్రోతింగ్ కూడా బాగుంటుందన్నమాట. అంటే ఎనర్జీ కోసం అన్నమాట. కొంచెం ఆవు పేడ కూడా అప్పుడప్పుడు వేసుకున్నామంటే ఆ చెట్టు అనేది ఎంతో ఆరోగ్యంగా పెరుగుతుంది. తర్వాత నేను ఈరోజు ఆలు శాండ్విచ్ చేస్తున్నానండి. అది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను.
ముందుగా ఆలు శాండ్విచ్కి ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, బంగాళదుంపలు ఉడకపెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని ఏదైనా ఆయిల్ వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూను అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా మినపప్పు ఇలాంటివి ఏం వేయకూడదండి ఈ శాండ్విచ్లో. అవి బాగా ఇలా చిటపట ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ మనం ఆనియన్ యాడ్ చేసుకోవాలి, తర్వాత మిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి ఆనియన్ మిర్చి మనకి కొంచెం కలర్ చేంజ్ అయిందాక ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉదయాన్నే నేను ఎక్సర్సైజ్కి వెళ్ళి వచ్చాక చేస్తానండి బ్రేక్ఫాస్ట్లు అవి. బ్యాడ్మింటన్ ఆడేప్పుడు ఏంటంటే బ్యాంగిల్స్ అవి వేసుకున్నామంటే అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకని వెళ్ళేప్పుడు నేను బ్యాంగిల్స్ తీసేసి వెళ్తానన్నమాట. అందుకే రాగానే మళ్ళీ హడావుడిగా వేసుకునే టైం ఉండదనమాట. సెవెన్కి స్టార్ట్ చేస్తే మా వారికి ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద ఉండాలి. ఆయన ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా బయలుదేరుతారు. అందుకని ఎయిట్కి కావాలంటే వా వాటర్ పట్టుకుంటుండాలి, ఒకవైపు అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుండాలి, తర్వాత లంచ్కి కావాల్సినవి కూరలు అవి బయట పెడుతుండాలి. ఈలోపు పాలబ్బాయి వస్తాడు, పాలు పోయించుకోవాలి. తర్వాత మా వారికి కావాల్సిన ఆఫీస్ డ్రెస్, సాక్స్లు ఇవన్నీ అయితే అక్కడ అరేంజ్ చేసుకోవాలి. ఆయన రెడీ చే ఆయన స్నానం చేసి వచ్చేసరికి కాఫీ పెట్టాలి. రాగానే ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తూనే నేను ఈ పనులన్నీ చేస్తానండి. ఇల్లు ఊడ్చుకోవాలి. ఇల్లు ఏంటంటే బయట ఊడ్చి ముగ్గు పెట్టి వెళ్తానండి బ్యాడ్మింటన్కి వెళ్ళేప్పుడు.
వచ్చిన తర్వాత అయితే ఇల్లు అది పూజ రూమ్ ఊడ్చేస్తాను ముందు, ఎందుకంటే మా వారు దీపారాధన అది చేసుకుంటారు. ఈ ఆనియన్ అది ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసేసి ఫ్రై అయ్యాక ఆలు వేసి ఇలా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. మనకి పుదీనా అది ఫ్లేవర్ ఇష్టం ఉంటే పుదీనా కూడా వేసుకున్నా కూడా బాగుంటుందండి శాండ్విచ్ అనేది. ఇలానే మనం క్యాలీఫ్లవర్ చేసుకోవచ్చు, క్యారెట్ చేసుకోవచ్చు, కానీ ఆలు శాండ్విచ్ టేస్ట్ వేరుంటుందన్నమాట. ఇందులో మనం చీజ్, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కిందకి దించేస్తానండి. తర్వాత ఒక పాన్ పెట్టేసేసుకొని మనకి బటర్ ఉంటుంది కదా, బటర్ ఒక పీస్ వేసేసుకొని దానిపైన బ్రెడ్ వేసుకుంటాను. బ్రెడ్ని ఒకవైపు కాల్చుకుంటాను, రెండో వైపు కర్రీ పెట్టేసేసి మనం రెండు బ్రెడ్ తోటి దాన్ని క్లోజ్ చేసేసి శాండ్విచ్ టైప్లో ఈ పాన్లోనే చేసేస్తాను. ఇది అమూల్ బటర్ అండి. నేను హండ్రెడ్ గ్రామ్స్ మంత్లీ తీసుకొచ్చుకుంటాను. మంత్లీ అంటే ఎప్పుడు డైలీ చేయనండి, మంత్లీకి నాకు అది సరిపోతుందనమాట. వీక్లీ వన్స్ చేసినా కూడా నేను ఈ బ్రెడ్ కాల్చుకోవటానికి, చపాతీకి కూడా అమూల్ బటర్ వాడుతాను. ఇలాగ రెండు వైపులా అయితే కొంచెం రోస్ట్ చేసేసుకొని రెండు బ్రెడ్లు ఒక స్లైస్లో అయితే ఆలూ కర్రీ పెట్టుకుంటాను. ఇది వచ్చేసి బ్రెడ్కి పైన ఇలాగే ఉంటుందండి. లాస్ట్ అంటే first starting piece, ending piece అలానే ఇస్తాడు. ఇలాగ ఆలూనైతే స్టఫ్ చేసేసి పైన ఒక బ్రెడ్ పెట్టేసేసి రెండు వైపులా ఇలా రోస్ట్ చేసుకుంటానన్నమాట. చాలా బాగుంటుందండి ఇది ఆలూ శాండ్విచ్. మనం రోటీ మామూలుగా శాండ్విచ్ మేకర్లో చేసుకోవచ్చు, ఇలా తవ్వాలో చేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. నా దగ్గర శాండ్విచ్ మేకర్ అయితే లేదండి, అందుకని నేను తవాలోనే ప్రిపేర్ చేసుకుంటాను. బటర్ అయితే రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే మనకి వింటర్ సీజన్లో బాగుంటుంది. నేను ఫ్రిడ్జ్లోనే ఉంచటం వల్ల కొంచెం నాకు టైట్గా అనిపించింది. ఇలాగా శాండ్విచ్లు రెండు శాండ్విచ్లు అయితే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. ఈ శాండ్విచ్ అయ్యేలోపు నేను వాటర్ అది పట్టుకోవటం, ఇవన్నీ పనులు చేసుకోవటం అయితే చేసుకుంటాను. ఈ విధంగా వేడివేడిగా ఆలూ శాండ్విచ్ అయితే వింటర్ సీజన్లో చాలా బాగుంటుందండి ఎంజాయ్ చేయటానికి, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ. తర్వాత నేను పామిగ్రానేట్ జ్యూస్ వేసుకున్నాను. తర్వాత హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకుంటానండి. ఈరోజు మెంతులు రాత్రి పెరుగులో నానబెట్టుకున్నాను. నాకు కొంచెం కబ్బోర్డ్స్ అవి సర్దే పని ఉందన్నమాట. అవి సర్దేసిన తర్వాత హెయిర్ ప్యాక్ అది పెట్టుకుందాం అనుకుంటున్నా. ఈలోపు ఎగ్స్ అబ్బాయి వచ్చాడు. ఎగ్స్ అయితే నేను తీసుకోగానే క్లీన్ చేసి వాటర్ తోటి ట్రేల్లో అవి సర్దుతానండి ఆరాక. బట్టలు అయితే చాలా రోజుల నుంచి అటు ఇటు అంటే వెళ్ళొస్తుంటాం కదండి ఫంక్షన్స్కి, అలాగా అన్నీ అటు ఇటు అలా ఉన్నాయన్నమాట గజిబిజిగా. నాకేంటంటే ఏదైనా కొంచెం సిస్టమేటిక్గా ఉందనుకోండి, మనం కట్టుకునే చీరలు అసలు బ్లౌజులు ఎక్కడున్నాయో చీరలు ఎక్కడున్నాయో కూడా ఉన్నా కూడా ఒకదానికొకటి మిస్ మ్యాచింగ్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఒక చోట కనిపించేటట్లుగా బ్లౌజులన్నీ అయితే నేను ఒక కవర్ లాంటి బ్యాగ్లో పెట్టుకుంటాను మనకు కనిపించేటట్లుగా. ఆ తర్వాత శారీస్ అన్నీ అయితే డైలీ వేర్వండి ఇప్పుడు నేను మడత పెట్టేవి. డ్రెస్సులు అవన్నీ పైన హ్యాంగర్స్కి తగిలించేవి, మామూలుగా ఫంక్షన్స్కి అలా వేసుకెళ్ళేవి. పైన అన్ని ఫ్రాక్లు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ చీరలన్నీ ఏంటంటే నేను సాటర్డే ఫ్రైడే చీర కట్టుకుంటాను అనమాట. మిగతా రోజులు డైలీ వేర్ డ్రెస్సులు వేసుకుంటాను. ఆ డ్రెస్సులు కూడా ఏంటంటే ఒక నీట్గా అలా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటానండి. డైలీ వేర్ వేసుకునేవి కూడా నేను ఐరన్ చేసుకొని వేసుకుంటానన్నమాట. డైలీ ఇంట్లో ఉన్నా కూడా ఐరన్ చేసి వేసుకోవటం అలవాటు అనమాట నాకు. కొంచెం నీట్గా ఉంటాయి డ్రెస్సులు కూడా. మనం అంత కాస్ట్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకొని కూడా ముడతలు పడి అలా వాష్ చేసినవి ఐరన్ చేయకపోతే ముడతలుగానే ఉంటాయండి. మనం ఎంత విదిలించి ఆరేసినా కూడా గంజి పెట్టినా కూడా ఈవెన్ ఐరన్ చేసుకుంటేనే డ్రెస్కి లుక్ వస్తుందన్నమాట. అందుకని నేను డైలీ వేర్వి కూడా ఇలా ఐరన్ చేసుకొని వన్ వీక్ అలా వేసుకున్న తర్వాత మళ్ళీ అవి అయిపోతాయి కదండి, వన్ వీక్ మళ్ళీ చేసుకుంటానన్నమాట. ఈ విధంగా మొత్తం ఐరన్ చేసేసుకొని నీట్గా అందుబాటులో పెట్టుకుంటానన్నమాట నేను బట్టలు ఇవన్నీ ఎక్కువగా. అప్పటికప్పుడు బయటికి వెళ్ళాలంటే చేసుకోవాలంటే మనకి రెడీ అవ్వాలి, చాలా పనులు ఉంటాయి కదండి. అందుకని వీక్లీ వన్స్ ఇలాగా చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. కబ్బోర్డ్ చూసినప్పుడు కూడా మనకి ఏ డ్రెస్ వేసుకోలేదు, ఏ డ్రెస్ వేసుకున్నాము అని కూడా ఐడియా ఉంటుందన్నమాట. ఇలా ఐరన్ బట్టలన్నీ నేను ఆఫ్టర్నూన్ టైంలో చేసుకుంటానండి. ఎక్కువగా త్రీ టు ఫోర్ దాకా చేసుకుంటాను. ఫోర్ టు ఫైవ్ స్లీపింగ్ నిద్రపోతానన్నమాట. వెంటనే ఫుడ్ తిన్న వెంటనే కూడా పడుకోను. కొంచెం సేపు ఇలాగ వ్యాపకం ఏదైనా బుక్ చదవటం కానీ, ఐరన్ రోజు ఐరన్ పని ఉండదు కదండి, బుక్స్ చదువుకోవటం, ఏదైనా పల్లీలు పప్పులు అలాంటివన్నీ వేయించుకోవటం, ఏదైనా ఎండలో పెట్టుకోవటం, పచ్చళ్ళు అలా తాలింపు పెట్టుకోవటం, బట్టలు సర్దుకోవటం ఇలాంటివి చేస్తానండి. బూజు అవన్నీ దులపటం అయితే సంక్రాంతికి అయిపోయిందనమాట. నేను వీడియో అది వ్లాగ్ ఏం చేయలేదు, ఎప్పుడూ దులుపుతుంటాం కదా చూయించేది ఏముందిలే అన్నట్లుగా చేయలేదు. సంక్రాంతికి క్లీనింగ్ అయిపోయింది.
మామూలుగా నేనేంటంటే డిషెస్ అవి ఎక్కువగా శ్రావణ మాసంలో క్లీన్ చేశానండి మొత్తం. సంక్రాంతికి అయితే నాకు ఎప్పటికప్పుడు మొన్న అయ్యప్ప స్వామి అప్పుడైతే అన్నీ క్లీన్ చేసుకున్నాను వన్ మంత్ బ్యాక్. అందుకే నాకు ఎక్కువ ఐటమ్స్ స్టోర్ అంటే క్లీన్ చేసే పాత్రలు ఏమీ లేవన్నమాట. ఎప్పటికప్పుడు సరుకులు అయిపోగానే ఆ డబ్బా అది క్లీన్ చేసుకొని మళ్ళీ పోసుకుంటుంటాను. ఇలా ఏవైనా సరే ఎక్కువ క్వాంటిటీ అలా క్లీన్ చేయాలైతే ఏం లేవండి. మామూలుగా దేవుడి సామాన్లు అవి ఏంటంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఆ పీరియడ్ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ క్లీన్ చేసుకుందాంలే అనేసి వెయిట్ చేస్తున్నాను. తర్వాత బట్టలన్నీ అయితే ఐరన్ చేసుకొని ఇలా నీట్గా సర్దుకున్నామనుకోండి, మనకి ఏ కలర్ డ్రెస్ ఉంది అన్నది తెలుస్తుంది. ఆ తర్వాత మనం ఐరన్ అవి చేసే ఉన్నాయా లేవా అని కూడా తెలుస్తుంది అనమాట. కబ్బోర్డ్స్లో క్లాత్స్ డైలీ వేర్ అన్నీ సర్దేసుకోవటం అయిపోయిందండి, దుప్పట్లు బెడ్షీట్లు అన్నీ. తర్వాత హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను, మెంతులు పెరుగు మందారాకండి. తర్వాత పామిగ్రానేట్ జ్యూస్ వేసుకున్నాను కదా, ఈలోపు కొంచెం కూలింగ్ తగ్గింది, తాగేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో మనం ఒలుస్తాం కదండి, అది వేస్తే కొంచెం చల్లగా అనిపిస్తాయి. తర్వాత మా వారి చేత మామూలుగా ఇలా బ్యాట్ గెట్టింగ్ వేయించుకొచ్చుకున్నాను కదా, గెట్టింగ్ తెగిపోయిందనమాట. ఒక్కసారి వేయిస్తే ఆ గెట్టింగ్ అంటే మధ్యలో ఉంటుంది కదా వైర్ అండి, అది ఆడ్ మనం రెగ్యులర్గా ఆడుతుంటే తెగుతుందనమాట ఇయర్లీ వన్స్ అయినా. అలాంటప్పుడు ఇలాంటి గెట్టింగ్తో పాటు హ్యాండ్కి పట్టుకుంటాం కదండి, గ్రిప్ అంటారు దీన్ని, గ్రిప్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇది నాకు అంత పర్ఫెక్ట్గా వేయటం రాదండి, అందుకని మా వారి చేత వేయిస్తున్నాను అనమాట. ఆయనైతే కొంచెం నిదానంగా కేరింగ్గా వేస్తారనమాట. నేనంటే హడావుడిగా అంతా ఏదో తొందరగా అయిపోవాలి అన్నట్లుగా కరిపించేస్తాను, అందుకని నీట్గా వేయించుకుంటున్నాను అనమాట. ఇలా చక్కగా బ్యాట్ అయితే విత్ గ్రిప్పింగ్తో రెడీ అయిపోయింది. షటిల్ బ్యాట్ అన్న గేమ్స్ అన్న నాకు చాలా ఇష్టం అండి. తర్వాత కుకింగ్ చేసుకోవటానికి రైస్ అయిపోయింది. ఈరోజు వంటలు వచ్చేసి మొత్తం మధ్యాహ్నం టైంలో వచ్చేసి రైస్ అదంతా పెట్టుకునేలేకి నాకు ట్వెల్వ్ థర్టీ కల్లా వంట అంతా అయిపోగొట్టుకుంటానండి. కొంచెం వేడివేడిగానే తింటాము ఈ సీజన్లో, వింటర్ సీజన్లో. సమ్మర్లో అనుకోండి తొందరగా వంట చేసేసేయాలి, తొందరగా వంటగదిలో నుంచి లివింగ్ రూమ్లోకి అలా వచ్చేయాలనిపిస్తుంది, ఎందుకంటే వేడిగా ఉంటుందన్నమాట క్లైమేట్ అంతా. ఎక్కువ కిచెన్లో అలా స్పెండ్ చేయబుద్ధి కాదు సమ్మర్లో, అందుకనేసి ఇలా మొత్తం వింటర్లో అయితే కొంచెం లేట్గానే కుక్ చేస్తానన్నమాట. ముందే కట్ చేసుకుంటాను కూరలు అవి. నేను వంట అయితే ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తాను. రసం పెట్టానండి, చింతపండు చారు. ఆ తర్వాత చిక్కుడుగాయ చికెన్ కర్రీ చేశాను.
చూసారు కదా, ఇలా చికెన్ అయితే ఇది ఇది మ్యాగ్నేట్ చేసిన చికెన్ అనమాట. ఒక ఫోర్ పీసెస్ ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పెరుగు, ఇది వచ్చేసి తండూరికి మ్యాగ్నేట్ చేస్తారు కదా, అలా చేసిందనమాట. ఇది చిక్కుడుకాయ చికెన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుందండి. టమాటా, ఉల్లిపాయ, గరం మసాలా అది వేస్ట్ చేస్తే మనకి చికెన్ తక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా ఏదైనా కలగూరగా వేసుకున్నామనుకోండి, మునక్కాయో చిక్కుడుకాయో, మనకి కూర ఎక్కువ అనిపిస్తుంది అనమాట. పెరుగు అన్నీ రెడీ చేసుకున్నాను. మామిడికాయ ఊరగాయ పచ్చడి కూడా కొత్తగా పెట్టాను కదండి. రోజు ఒక ముక్కైనా తింటున్నారు ఇంట్లో వాళ్ళు, నేను కూడా టెంప్ట్ అయి తింటున్నాను. చింతపండు రసం అయితే వేడి వేడిగా రెడీ అయిందండి. చింతపండు రసము అంటే మిరియాల చారు అంటారు కదా, ఆ రసాన్ని మనం చికెన్ కాంబినేషన్లో ఫ్రై కానీ ఇగురు కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఈవినింగ్ టైం స్నాక్స్కి వచ్చేసి కార్న్ అండి, ఇవి స్వీట్ కార్న్ అనమాట. నేను తీసుకొచ్చుకోగానే మార్కెట్ నుంచి ఒలిచి స్టోర్ చేసుకుంటాను ఒక జిప్లాక్ బ్యాగ్లో కానీ కంటైనర్ బాక్స్లో కానీ. అలా బాయిల్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఇలా అన్నీ కట్ చేసుకుంటానండి. మనం చిన్న పిల్లలు అలా ఎవరైనా తినే పని అయితే పచ్చిమిర్చి వేయను. మా ఎదురుగా ఒక బాబు ఉన్నాడండి. ఆ బాబు ఏంటంటే ఏదైనా నేను స్నాక్స్ అవి తింటుంటే ఆ టైంలో తలుపుకి డోర్ కానుకొని నించొని ఉంటాడనమాట. తనకి ఏం తోయదు, వాళ్ళ అన్నయ్య స్కూల్కి వెళ్తాడు. ఇంక సరే ఆ బాబు అడుగుతాడేమో, ఒకవేళ కనిపిస్తే పెడదాంలే అనేసి నాకేంటంటే ఏదైనా షేర్ చేయటం ఇష్టం అనమాట. సరే ఉల్లిపాయలు ఇందులో పచ్చివేనండి, ఏమీ ఫ్రై చేయను. టమాటాలు అంటే దోర టమాటా అనమాట, చాలా బాగుంటుంది కార్న్లో పుల్ల పుల్లగా తగులుతూ మధ్య మధ్యలో. ఇలా టమాటాలు ఇవి తోట నుంచి తెచ్చుకున్నానండి, మామూలుగా మార్కెట్లో అవి కావన్నమాట. చాలా పెద్ద సైజు ఉన్నాయి, ఒక్క దాని మీద కూడా మచ్చలేదు. ఇప్పుడు మార్కెట్లో వచ్చే లోపల పురుగులు ఉంటున్నాయి, ఊరికే కుళ్ళిపోతున్నాయి. నాకు లక్కీగా తోట నుంచి టమాటా పళ్ళు రెండు కిలోలు తెప్పించుకున్నాను. ఆ తర్వాత దీంట్లో సాల్ట్, కారం, నిమ్మకాయ పిండేస్తానండి. ఫస్ట్ నిమ్మకాయ పిండేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కారం వేసుకుంటాం. ఫస్టే సాల్ట్ వేసామనుకోండి, ఆ తర్వాత ఇది ఏంటంటే నిమ్మకాయ ఈ టమాటాకి వా సాల్ట్కి తొందరగా వాటర్ వస్తాయి అన్నమాట. అందుకనేసి లాస్ట్ ఎండింగ్లో సాల్ట్ కారం వేసి ఒక స్పూన్ పెట్టేసి, ఇది చేతితోటి అలా కలపక్కర్లేదండి, మనం స్పూన్ తోటి బాయిల్ అయి ఉన్నాయి కదా ఆల్రెడీ కార్న్, ఆ వేడికి మొత్తం అనేది ఆ ఉప్పు కారం అన్నీ పడుతుంది. మొత్తం కలిపేసుకొని ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఈవినింగ్ టైం అయితే ఇలాగా వింటర్ సీజన్లో స్వీట్ కార్ను లేదంటే నార్మల్ కార్న్తో అయినా చేసుకోవచ్చండి. ఈ డిష్ అనేది చాలా బాగుంటుంది. నేను హాఫ్ తిని మా వారి కోసం హాఫ్ అయితే అలా గిన్నెలో పెట్టాను. ఆయన వచ్చినప్పుడు కొంచెం ఓవెన్లో హీట్ చేస్తే సరిపోతుందండి.
Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.